Nalgonda Dcc bank 2024-25 ఆర్థిక సంవత్సరం ఫైనాన్షియల్ ప్రోగ్రెస్లో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో చాలా విషయాలు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నల్గొండ డిసిసిబి బ్యాంక్ 2,300 కోట్లు లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఈ యొక్క బ్యాంకు ఈరోజు 2,850 కోట్ల టర్న్ ఓవర్ దాటిందని చెప్పేసి సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం ఆడిట్లో గ్రాస్ ప్రాఫిట్ వచ్చేసి 42.31 కోట్ల రూపాయల ప్రాఫిట్ పొందడం జరిగింది. ఈ యొక్క బ్యాంకు గత సంవత్సరం 30 కోట్లు ఉన్నది, ఈ సంవత్సరం 12.31 కోట్ల రూపాయల అధిక లాభాలను కూడా ఈరోజు సాధించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం 2,300 కోట్లు ఉన్నది, 550.81 కోట్లు పెంచుకోవడం జరిగింది లోనింగ్ కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇవాళ ఈ యొక్క సహకార లక్ష్మి అనే ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఇవాళ బ్యాంకు ద్వారా మన సిబ్బంది యొక్క సహాయ సహకారాలతోటి 100 కోట్ల రూపాయలు డిపాజిట్ కూడా సేకరించడం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. రైతులకు కూడా ముఖ్యంగా రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో నల్గొండ డిసిసిబి ముందుకు పోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో క్రాప్ లోన్ రైతుకు ఎకరాకు 1,00,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగేది. దాన్ని మా పాలక మండలి సభ్యులు మరియు మా అధికారుల సహాయ సహకారాలతోటి 1,50,000 రూపాయలు కూడా పెంచడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఒక్క సంవత్సరంలోనే క్రాప్ లోన్లు రైతులకు 100 కోట్ల పైచిలుకు మనము ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా సగర్వంగా తెలియజేస్తూ, రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ ఒక్క సంవత్సరంలో 614 కోట్ల రూపాయలు రైతులకు వ్యవసాయ రుణాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ఈ యొక్క సంవత్సరంలో 328.35 కోట్ల రూపాయలు ఉన్న గత సంవత్సరంలో ఉన్నటువంటి గోల్డ్ లోన్ ఈ సంవత్సరం 623.91 కోట్లు అనగా 295 కోట్ల రూపాయలు అధికంగా గోల్డ్ లోన్ కూడా మేము ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతులు గ్రామీణ ప్రాంతాల్లో హౌసింగ్ లోన్ తీసుకునే వాళ్ళకు ఎలాంటి కమర్షియల్ ప్రాపర్టీ హౌసింగ్ పర్మిషన్స్ కూడా అవసరం లేకుండా కేవలం వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే అది ఓన్లీ భూమి ఉంటే చాలు, భూమిని చూసుకొని మనము 35 లక్షల రూపాయల వరకు రైతులకు కూడా మేము రుణాలు అందిస్తున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రైతుల బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలనే చిరకాల కోరిక ఏదైతుందో అది నెరవేరాలంటే వారికి కమర్షియల్ ప్రాపర్టీ లేకున్నా కూడా కేవలం భూమిని చూసుకొని భూమిని తనఖా పెట్టుకొని 35 లక్షల నుంచి 40 లక్షల రూపాయల వరకు ఎకరానికి 5 లక్షల చొప్పున ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ఇచ్చి చాలామంది పిల్లల్ని విదేశాలకు పంపే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్స్ కూడా ఎన్ఎల్ఎం కానివ్వండి, ఏఐఎఫ్ కానివ్వండి, సిజిటిఎంఎస్ కానివ్వండి, అనేక రకాల లోన్లు కూడా మేము ఈ యొక్క సబ్సిడీ స్కీమ్స్ కూడా మా కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా ప్రజలకు పిఎంఈజీపీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కృతనిశ్చయంతో ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మన యొక్క డిసిసిబి సేవలు విస్తరించడంలో భాగంగా మనకు ఉన్నటువంటి బ్రాంచ్లకు అదనంగా కొత్తగా ఈ సంవత్సరం 5 బ్రాంచ్ల పర్మిషన్ రావడం జరిగింది. దాంట్లో తిప్పర్తి, ఆత్మకూరు, గరిడేపల్లి, నారాయణపూర్ మరియు దామరచర్ల 5 బ్రాంచులు రెడీ అవుతా ఉన్నాయి. ఈ అన్నిటికీ ఆర్బీఐ పర్మిషన్ కూడా వచ్చింది. ఈ నెలలో మేము ఓపెన్ చేసుకోబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఇంకా 6 బ్రాంచులు కావాలని చెప్పేసి మేము ఆర్బీఐకి ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మిర్యాలగూడ 2, శాలిగౌరారం, పెద్దవూర, మోతే, చిలుకూరు మరియు నాంపల్లి బ్రాంచ్ల ఏర్పాటుకు ఆర్బీఐకి మేము పర్మిషన్ పెట్టడం జరిగింది. అవి కూడా త్వరలోనే పర్మిషన్ రావడంతో వాటిని కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవే కాకుండా మనము ఈ యొక్క సంవత్సరము మన యొక్క డిసిసిబి బ్యాంకు ద్వారా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా డిసిసిబి ద్వారా అనేక మంది రైతులకు రుణమాఫీ కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 324 కోట్ల రూపాయల పైచిలుకు రుణాన్ని మనము డిసిసిబి ద్వారా మన రుణమాఫీ కూడా చేసినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అట్లనే అదొక్కటే కాకుండా MSC programme, గోదామ్స్ MSC programme close అయిన కారణంగా దాంట్లో వరల్డ్ లార్జ్ గ్రెయిన్ స్టోరేజ్ అని చెప్పేసి కొత్త స్కీమ్ కూడా పెట్టి పిఎస్సిఎస్లకు రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఈ గోదామ్స్ కూడా నిర్మాణానికి సహాయ సహకారాలు డిసిసిబి అందిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే 2024-25 సంవత్సరంలో ఈరోజు రికార్డు స్థాయిలో డిసిసిబి పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు రికార్డు స్థాయిలో ఇంత లాభాల బాటలో ఎప్పుడూ డిసిసిబి ముందుకు సాగలేదు. మా ఆధ్వర్యంలో మా పాలక మండలి సభ్యులందరి సహాయ సహకారాలతో ఇంత బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్క అధికారికి, బ్రాంచ్ మేనేజర్కు, ప్రజలకు మరియు పత్రికా మిత్రులకు, అదే కాకుండా నాకు డిసిసిబి ముందుకు సాగడానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు మరియు జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను. సరిపోతుంది.